అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు వారి సంవత్సరం జూన్ మాసం పదివ తేదీ మంగళవారం రోజున కన్యా రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్య శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదా నమ్మకంతో ఒక్కసారి చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు అవసరానికి ఆదుకునే వారు ఏర్పడిన ఆత్మీయులతో విభేదాల తొలగిన ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో అనుకూలత ఏర్పడుతుంది మాట విలువను కాపాడుకుంటారు శ్రమ తగ్గుతుంది అనుకునే విధంగా ఆర్థిక అవసరాల విజయ సిద్ధి గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు ఎటువంటి సమస్య బుద్ధి బలంతో ఇట్టే పరిష్కరిస్తారు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడిన శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది అవసరానికి తగ్గట్టుగా పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు విశేషమైనటువంటి శుభ ఫలితాలను అందుకుంటారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది తెలివితేటలతో ఆలోచించి కొన్ని కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు కీలక వ్యవహారాలలో స్పష్టత లోపించుకున్నా చూసుకుంటారు కొన్ని చర్చలు మీకు లభిస్తాయి మనోధైర్యంతో చేసే పనులు గొప్ప ఫలితాన్ని ఏర్పరుస్తాయి భవిష్యత్తు అనుకూలంగా ఉంటుంది ఇబ్బందులు తొలగిన అదేవిధంగా బంధుమిత్రులతో జాగ్రత్త వహిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు శుభ కాలం అనే చెప్పవచ్చు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పని మొదలు పెట్టినా సులువుగా పూర్తి చేస్తారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన విజయాన్ని సాధిస్తారు అధికారులతో అనుబంధాలు ఏర్పడిన కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది తోటి వారి సహకారంతో అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు లో తలదూర్చవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నతంగా వ్యవహరిస్తారు కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌక్యం కలదు కలహ సూచన తొలగన అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగున మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఎక్కువ ఫలితాన్ని అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు ఆర్థిక విషయాలు సంతృప్తికరంగా సాగను సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ప్రయాణాలు ఫలిస్తాయి మీలోని ఆలోచనలు గమ్యాన్ని చేరుకునే దిశగా ముందుకు సాగుతారు శ్రమకు తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన కీలక వ్యవహారాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలను సిద్ధిస్తాయి ఉద్యోగంలో మేలు చేకూరుతుంది సకాలంలో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి మీ యొక్క మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి విషయం లో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు చేపట్టినటువంటి పనిలో చిన్నపాటి సమస్యలు తెలుగున అలసట తగ్గుతుంది మనోధైర్యం మిమ్మల్ని గెలిపేస్తుంది కొన్ని పరిస్థితులు ఆనంద